బండ మీద ఐలమ్మ గారి విగ్రహాన్ని నా సొంత ఖర్చులతో నేను సొంతంగా పెడతాను, మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఇందాక నేను కలెక్టర్ గారి ముందు ఎందుకు మాట్లాడలేదంటే, మనం ఐకమత్యత అనేది, జనం అనేది ఎక్కువగా ఉండాలి. మనం ప్రతిదానికి జనం వేల మంది లోన్ అంటే 1000 మంది వస్తారు, ఇంకేదైనా ఇస్తున్నామంటే జనం అంతా ఇంటి చుట్టూ తిరుగుతారు తప్ప ఇలాంటి కార్యక్రమాలకు రావట్లేదని ఒక బాధ మిగిలింది నాకు తప్ప రెండోది ఏం లేదు. అందుకోసం నేను కలెక్టర్ గారి ముందు ఏం చెప్పలేకపోయాను. ఆ జయంతి అని చెప్పేసి ముగింపేట కూడా జరిగింది. నేనేమంటున్నానంటే మన కులాన్ని మనం తక్కువ చేసుకోవద్దని మీ అందరికి మనవి చేస్తున్నాను. ఎందుకు అంటే ఇవాళ విద్య ద్వారా మన పిల్లలు మనం చదివించుకుంటే మన పిల్లలు పెద్ద స్థాయిలోకి పోతారు, మనం అనుకున్న పనులన్నీ కూడా జరుగుతాయనేది నా ఉద్దేశం. అంతేకాదు, ఈ తెలంగాణ రాష్ట్రంలో రజకులు చాలామంది పెద్ద పెద్ద జాబులు చేస్తున్నారు. ఇవాళ వేదిక నుంచి మన అమ్మాయి ఇవాళ బీసీ వెల్ఫేర్ జ్యోతి మేడం గారు ఇక్కడే ఉన్నారు. వారిని ఆదర్శంగా తీసుకొని మనం అందరం కూడా మన పిల్లల్ని మంచిగా చదివించుకోవాలనేది నా కోరిక. ఇంకోటి ఏంటంటే, వెనకట వాస్తవంగా మనకు తినడానికి తిండి లేదనేది అందరికీ తెలుసు. అయాల అగ్ర కులాల వారికి కూడా లేదు తినడానికి తిండి. పొలాలు పంటలు పండించుకొని రోడ్లలో దంచుకొని తినే రోజులు అవి. అయాల ఏమన్నా మిల్లులు ఉన్నాయా, మిల్లర్లు ఉన్నాయా, లేకపోతే ఏమన్నా బాడిగలతో తీసుకొచ్చి ఏమన్నా మిల్లర్లు పట్టించేది కూడా లేదు. ఆ రోజుల్లో ఉన్న రైతులకు ఉన్న భూములలో మనం పంటలు పండించుకున్న మాట వాస్తవం. సరే, అయాల ఆమె త్యాగశీలి కాబట్టి పందానికి ఆమె పట్టుబట్టి ఆ కార్యక్రమాన్ని ముగించి రైతులకి, వ్యవసాయ కూలీలకి భూమి పెంచిన మాట వాస్తవం. దొరలను ఆ రోజు ఎదిరించిందంటే ఆ రోజుల్లో కమ్యూనిస్టులు ఆమెకు సపోర్ట్ లేకోకుండా దొరలను ఎదిరించగలిగిద్దా? ఇవాళ నాయకుడు అంటే పక్కమ్మటి 10 మంది ఉంటేనే మనం ఎదిరించగలుగుతాం అనేది మీకు ఒక నమ్మకం కలగాలి. మనం సింగిల్గా పోతే ఏ పని కాదు, 10 మందితో పోతేనే పని అయిద్ది అనేది ఒక్కసారి మీరు గుర్తుంచుకోవాలి. మన కులాన్ని మనం ఎప్పుడు మైలపోళ్ళు, బట్టలు ఉతకడం ఏంటిది గలీజ్ పొద్దాకులు చెప్పుకోవటం. మనం మన పిల్లలు చదువుకుంటున్నారండి, పెద్ద స్థాయిలో ఉన్నారు, ఇవాళ కలెక్టర్లుగా ఉన్నారు, ఎస్పీలుగా ఉన్నారు, ఎంఆర్ఓలుగా ఉన్నారు, అన్ని కులాల్లో ఉన్నాం మనం. పొద్దున్న లేస్తే మనం ఇదే మాట, వెనకబడిన కులం వెనకబడిన కులం ఎన్నాళ్ళు చెప్పుకుంటాం. ఇవాళ బీసీల్లో ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 42% మనకి రిజర్వేషన్లు ఇచ్చింది. మరి మనం ఎందుకు గెలవటం లేదంటే మనకి కట్టుబడితనం లేదు. వచ్చారంటే ఆ నాయకుడిని మన బీసీలు మనమే ఓడించుకోవడానికి సిద్ధపడతాం. మనం మనోడికి పదవి వస్తుందంటే ఈర్ష్య, ఆకుడోడికి పదవి వస్తుందంటే 10 మంది సపోర్ట్లు కొడతారు. అందుకోసం నేను చెప్పేది ఏంటంటే ఎప్పుడైనా సరే కలిసికట్టుగా పనిచేయండి. ఇవాళ ఐలమ్మ విగ్రహం నా సొంత ఖర్చులతో నేను ఎందుకు పెడుతున్నా? నేను పెద్ద భూస్వామినా ఆసామినా? నా దగ్గర ఉన్నది కాబట్టి పెట్టగలుగుతున్నా. మీరు కూడా అంతే. మనం అందరం ఏకమైతే ఇవాళ ఈ మీటింగ్ సక్సెస్ చేసుకుంటే ఎంత హ్యాపీగా ఉంటుంది మనకి.
మనం మాట్లాడడానికైనా బాగుంటుంది. కలెక్టర్ గారిని ఒక 4 ఎకరాల పొలం అని అడగడానికి మనకి రజక భవనం లేదు, దాంట్లో మనం వెనకబెడతాను. మన పిల్లలు చదువుకోవాలంటే మనకి అక్కడ 4 ఎకరాల పొలం కావాలి. గవర్నమెంట్ తరఫున రేపు రండి కలెక్టర్ ఆఫీస్కి పోయి పోరాడదాం అందరం కలిసి. కలెక్టర్ గారికి లెటర్ ఇద్దాం, ఒక 500 మందితో పోదాం రండి. అట్లా రారు. ఇక్కడ చెప్పడానికైతే 10 మంది కూడా రారు. కాబట్టి దయచేసి ఎప్పుడైనా సరే మన కులం గురించి తక్కువగా చెప్పొద్దని మీ అందరికీ చేతులెత్తి జోడించి నమస్కారం చేస్తున్నాను.